గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయంలో ఈ భాగాన్ని మనం పరిశీలనగా గమనించినట్లయితే, సియోనులో యెరూషలేములోను యొక్క జనము కాపురముండును. జనమా, నీవిక నేమాత్రమును కన్నీళ్లు విడవవు. చూడండి, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడిచే పరిస్థితి లేకుండా ఆయన నీ మొరవిని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును అని ఈ భాగంలో మనం చూస్తుంటున్నాం. నిజంగా దేవుడు మన కన్నీటి ప్రతి బాష్ప బిందువును తుడిచే దేవుడు. మనం నిత్యరాజ్యంలో పరలోకంలో ప్రవేశించిన తర్వాత ఇక లోకంలో ఎక్కడ కూడా మనం కన్నీరు గార్చే అవకాశం లేదు. కనుక కన్నీరు కార్చకుండా దేవుని యొక్క మహిమ నిమిత్తమై నిరంతరము దేవుని స్తుతించి దేవుని ఘనపరిచేటువంటి వారుగా మనం ఈ లోకంలో ఉంటాం. అలాగనే ప్రియమైన వార్లారా, దేవుడు మన మొరను ఆలకించి నిశ్చయముగా మనల్ని కరుణించినప్పుడు ఆయన మాట వినగానే, నీ మాట వినగానే ఎప్పుడైతే ఉత్తరం ఇస్తా వస్తాడో అప్పుడు దేవుడు మన కన్నీళ్లను తుడిచే దేవుడు అండి. భూమి మీద మనం ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు, మనం మొరబెట్టినప్పుడు ఆయన నిశ్చయముగా మనల్ని కరుణించి మన మాట వినగానే ఎప్పుడైతే జవాబు, సమాధానం ఎప్పుడైతే దేవుడు ఇస్తా వస్తాడో అప్పుడు మన కన్నీళ్లు తుడవబడతా వస్తాయి. లోకంలో మనందరి జీవితాల్లో కూడా ప్రియమైన వార్లారా, దేవుడు మన కన్నీటి ప్రతి బాష్ప బిందువును తుడిచి మన మొర ఆలకించి మనకు జవాబు దయచేసి మనకి ఎప్పుడైతే ఉత్తరంనిచ్చి సమాధానంనిచ్చి మనల్ని ఆత్మీయంగా బలపరుచుకుంటూ వస్తాడో అప్పుడు మనం ఎంతగానో సంతోషించి బలపరచబడతాం. అయితే యెరూషలేములోనే, సియోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును అని రాయబడతా వచ్చింది. ఆ జనాంగం ఎవరు? దేవుడి చేత ఏర్పరచబడిన వారు, దేవుడి చేత ఎన్నిక చేయబడినటువంటి వారు, దేవుడి కొరకు ప్రత్యేకించబడినటువంటి జనాంగం ఎవరైతే ఉంటారో అట్టి వారి కన్నీళ్లు తుడవబడతాయి, అట్టి వారి ప్రార్థన విని జవాబిచ్చే దేవుడండి. అందుకే ప్రభువు నీకు క్లేశాన్న పానములు నిచ్చును, ఇక మీదట నీ బోధకులు దాగి ఉందురు. దేవుడు మనకు అన్నపానములు ఇచ్చే దేవుడు, దేవుడు మనకు కొదవలన్నీ తీర్చే దేవుడు. ఇక మీదట బోధకులు దాగి ఉంటారు, నీవు కన్నులారా నీ బోధకులను చూచెదవు.
దేవుడు ఏర్పరచబడినటువంటి బోధ బోధకులు ఎవరైతే ఉన్నారో అట్టి వారు దాగి ఉన్నప్పటికీ మనం కన్నులారా ఆ బోధకులను మనం చూస్తామని లేఖనాల్లో మనం చూస్తుంటున్నాం. అంటే దేవుని యొక్క ఏర్పరచబడినటువంటి బోధకులను మనం కన్నులారా చూస్తామని. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. చూడండి, మనకు ఒక వెనక నుండి ఒక శబ్దం వినిపిస్తూ వస్తుంది. అది దేవుని స్వరం. ఎప్పుడైతే ఆ దేవుని స్వరం మన చెవుల్లో వినిపిస్తూ ఉంటుందో వెనక నుండి, కుడి తట్టైనా ఎడమ తట్టైనా తిరిగినను మనం పక్కకి అటు ఇటు కుడి తట్టుకి ఎడమ తట్టుకి తిరుగుదామని ప్రయత్నాలు చేస్తుంటున్నప్పుడు ఇదే త్రోవ దీనిలో నడువుడని వెనక నుండి ఒక శబ్దం చెవులకు వినబడుతుంది, దేవుని స్వరం. పరిశుద్ధాత్మ దేవుడు అనేక సార్లు మనకు బోధించి ఆత్మానుసారంగా మనం నడుచుకున్నట్టు కొరకు కుడి ఎడమలకు మనం తొలగిపోకుండా, పాపములో పడద్రోయబడకుండా చక్కటి త్రోవలో మనల్ని నడిపించే దేవుడు. అందుకే యెహోషువతో దేవుడు వాగ్దానం ఇచ్చున్నాడు, యెహోషువా నువ్వు కుడి ఎడమల తట్టు తిరగొద్దు, చక్కగా దేవుని త్రోవలో నడవమని యెహోషువతో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఈ రోజున మనందరి జీవితాల్లో ప్రియులారా, మనం కుడికి కానీ ఎడమకు కానీ తొలగకూడదు. ఈనాడు చాలామంది ఎడమ వైపుకో కుడివైపుకో తిరుగుతున్నారు కానీ సరైన త్రోవలో నడవలేనటువంటి స్థితి. కారణం ఏంటంటే దేవుని స్వరాన్ని గుర్తుపట్టలేనటువంటి పరిస్థితి చూస్తుంటున్నాం. దేవుడు ఎన్నోసార్లు నీతో మాట్లాడుతుంటున్నప్పటికీ వెనక నుండి ఆయన మెల్లనైన స్వరాన్ని నీకు వినిపిస్తా ఆ శబ్దము నీ చెవులకు తాగుతూ ఉన్నప్పటికీ దేవుని స్వరాన్ని నిర్లక్ష్య పెట్టి కుడికి కానీ ఎడమ తట్టుకు కానీ మనం తిరిగేవారిగా ఉంటున్నాం ప్రియులారా. దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది ఏంటంటే, మనం ఆ యొక్క స్వరాన్ని గుర్తుబట్టి మనం నడుచుకున్నట్లయితే, ప్రార్థనలు అధికంగా కనిపెట్టి దేవుని సమాధానం కొరకు ఎదురు చూస్తూ దేవుని మెలనైన స్వరాన్ని మనం ఎప్పుడైతే వింటామో మన ప్రార్థనకు జవాబు వస్తుంది, మన కన్నీళ్లు తుడవబడతాయి. ఈ రోజున చాలామంది తన వ్యక్తిగత జీవితాల్లో ఎన్నో విషయాల్లో కన్నీరు గారుస్తుంటున్నారు. అయితే దేవుని స్వరాన్ని నువ్వు గుర్తుపడితే ఆ కన్నీరంతా నీ నుంచి దేవుడు తుడిచివేస్తాడు. చెక్కబడిన వెండి ప్రతిమలు కప్పబడతాయి, పోతబోసిన బంగారు విగ్రహములను బట్టలను మీరు అపవిత్రపరుతురు, హేయములను వాటిని పడవేతురు, లేచిపోమ్మని దాంతో చెప్పుదురు. ప్రతిమలు, పోతబోసిన బంగారు విగ్రహాలు ఇవన్నీ కూడా అపవిత్రమని, హేయములని, లేచిపోమ్మని వాటితో మనం చెప్పగలుగుతాం.
ఆత్మ సంబంధంగా ఏదైతే నీ లోపల విగ్రహాలుగా ఏర్పరచబడ్డాయో అట్లాంటివన్నీ అప్పుడు నీలోంచి తొలగిపోతాయి. నీవే చెప్తావు వాటిని నా నుంచి దూరం అయిపో, నా జీవితంలో ఉండొద్దని. చూడండి, మానవుని యొక్క జీవితంలో ఎన్నో రకాలైనటువంటి విగ్రహాలు, ఆంతరంగికంగా విగ్రహాలు ఎప్పుడైతే మనం తెచ్చిపెట్టుకుంటామో ఆ విగ్రహము మన ఆత్మీయ ఎదుగుదలను పతనం చేసేస్తుంది, పాడు చేసేస్తుంది. అలాంటి స్థితిలో మనం ఉన్నప్పుడు ఎప్పుడైతే దేవుని స్వరాన్ని నువ్వు గుర్తుపడతావో అప్పుడు ఆ విగ్రహాలని పక్కన పెట్టేసేస్తావు. నువ్వు నాకు ఒక విగ్రహం, నువ్వు నాకు అక్కర్లేదు, వెళ్ళిపోమని చెప్పేసేస్తామని ప్రియులారా. హేయములుగా భావించుకొని తీసిపడేసేస్తామండి. ఈ లోకంలో భౌతికంగా భూ సంబంధంగా ఉన్నటువంటి విగ్రహాలు మాత్రమే కాదు, ఆంతరంగికంగా హృదయంలో తెచ్చిపెట్టుకున్న విగ్రహాలు ఎన్నో ఉన్నాయి. వాటిని మనం తీసివేయగలిగితే మన భవిష్యత్తు ఎంతో ఆశీర్వాదకరంగా చేయబడుతుంది. నీవు నీ భూమిలో విత్తుటకు నీ గింజలకు కావలసిన వాన ఆయన కురిపించును. దేవుడు మనకు భూమిలో చక్కటి వర్షాలు కురిపించే దేవుడండి. భూమి రాబడైన ఆహార ద్రవ్యమిచ్చును, అది విస్తార పారరసముల కలదై ఉండును. దేవుని వాక్యంలో మనం చూస్తుంటే వర్షాలు చక్కగా దేవుడు కురిపించినప్పుడు పంటలు బాగా పండుతాయి. పంటలు బాగా పండినప్పుడు రాబడి ఆహార సమృద్ధిగా ఉంటుంది. సారరసముల కలదై ఎప్పుడైతే భూమి నుండి ఆ సారం అందించబడుతుందో, ఎప్పుడైతే వర్షం కురుస్తుందో, పశువులు విశాలమైన గడ్డిబీళ్లలో మేత మేస్తూ ఉంటాయి. భూమి సేద్యము చేయు ఎడ్లను లేత గాడిదలను చేటతోనూ జల్లెడతోనూ జరిగి జల్లించి ఉప్పుతో కలిపిన మేత తింటాయి. మంచి శ్రేష్టమైనటువంటి మేత. కనుక ప్రియమైన వార్లారా, ఇది ఏం చూపిస్తుందంటే సమృద్ధి అయిన పంటను అనుభవించే స్థితిని చూపిస్తుంది. కనుక ఇటు రీతిగా లోకానుసారమైన విగ్రహాలను మనం తీసేసుకొని దేవుని స్వరాన్ని గుర్తుపట్టి ఎప్పుడైతే ఆ శబ్దం మన చెవుల్లో ఆ స్వరాన్ని గుర్తుపట్టి మనం అడుగులు వేస్తామో, కుడి ఎడమకు తొలగకుండా లోకం వైపు అటు ఇటు మరలకుండా చక్కగా నువ్వు అడుగులు వేస్తాం ప్రారంభిస్తావు. అప్పుడు దేవుడు నీకు సమృద్ధి అయిన పంటనిస్తాడు. అన్ని విధాలుగా దీవించడం ప్రారంభిస్తాడు. ప్రియులారు, దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటే గోపురములు పడు మహా హత్య దినమున ఉన్నతమైన ప్రతి పర్వతం మీదను ఎత్తైన ప్రతి కొండ మీదను వాగులు నదులు పారతాయి. మంచి నీరు సమృద్ధినిస్తాడు. యెహోవా తన జనము జనుల గాయము కట్టి వారి దెబ్బను బాగు చేయు దినమున చంద్రుని వెన్నెల సూర్యుని ప్రకాశం వలె ఉండును. గాయాలన్నీ కట్టేస్తాడు, దెబ్బలన్నీ బాగైపోతాయి. ప్రియులారా, చంద్రుని వెన్నెల సూర్యుని ప్రకాశం వలె ఉంటుంది. సూర్యుని ప్రకాశం ఏడు దినముల వెలుగు ఒక దినమున ప్రకాశించినట్లుండును. బా, ఎంత శ్రేష్టమైన మాట. సూర్యుని ప్రకాశం ఎట్లుంటుందంటే ఏడు దినాల వెలుగంతా కలిపి ఒకేసారి నీ మీద ఉదయించినట్టుంటుందంట. ఎందుకంటే మన దేవుడు నీతి సూర్యుడు. ఈ లోకానుసారమైనటువంటి సూర్యుని యొక్క క్రాంతి కంటే అత్యధికమైన ప్రకాశమానమైన వెలుగుతో కూడిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే నేను లోకమునకు వెలుగై ఉన్నానని రాయబడతా వచ్చింది. ఆయన లోకానికి వెలుగు కనుక ఆ వెలుగు ఎలా ఉంటుందంటే ఒక దినము సూర్యుని ప్రకాశము కంటే ఏడు దినముల వెలుగు, ఏడు రోజులు వెలుగు ఒకేసారి వస్తే ఎట్లుంటుంది ఆలోచించండి. ఇది కొన్ని హై వోల్ట్స్ అయిపోతుంది అనుకుంటాను. అంత వెలుగు, ప్రకాశమానమైన వెలుగుగా మన జీవితాన్ని మార్చటానికి దేవుడు ఇష్టపడుతుంటున్నాడు. మన గాయాలు కట్టి మనల్ని బాగు చేసి మనకి సమృద్ధి అయిన నీటినిచ్చి, మనకి సమృద్ధి అయిన పంటలను ఇచ్చి, వర్షాలు ఇచ్చి, మనకి ఏది కొదవ లేకుండా మనల్ని అన్ని విధాలుగా ఆశీర్వదించడానికి దేవుడు ఇష్టపడతా ఉంటున్నాడు. దేవుని ప్రియ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇటు వెలుగుమయమైన జీవితం నీకు కావాలా? నీకు ఈ వెలుగుమయమైన జీవితం కావాలంటే దేవుని పాదాల చెంత ఎక్కువగా నువ్వు కనిపెట్టి ప్రార్థించాలా. ఆయన సన్నిధిలో ఎప్పుడైతే నువ్వు ఎట్టి రీతిగా ప్రార్థిస్తూ ఉంటావో దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీ లోపల ఉన్న విగ్రహ సంబంధమైనది ఏది కూడా ఉండకుండా తీసివేసేయి. ఆయన స్వరాన్ని గుర్తుపట్టడానికి ప్రయత్నం చేయి. కుడి ఎడమలకి తొలగమాకు. దేవుని వాక్యానుసారంగా దేవుని వెలుగులో నువ్వు నడుచుకున్నట్లయితే దేవుడు నీ జీవితాన్ని ప్రకాశమానంగా ఉంచడం ప్రారంభిస్తాడు. అందుకే వాక్యంలో మనం చూస్తుంటున్నప్పుడు కోపముతో మండుచు దట్టముగా లేచి పొగతో కూడినదై యెహోవా నామము దూరము నుండి వచ్చుచున్నది. ఆయన పెదవుల ఉగ్రతతో నిండి ఉన్నవి, ఆయన నాలుక దహించు అగ్ని వలె ఉన్నది. దట్టముగా లేచే పొగలాగా దేవుని నామం దూరము నుండి వచ్చున్నదని చెప్పబడుతుంది. ఉగ్రత దహించు అగ్ని వలె ఉంటుందని. ఆయన ఊపిరి కుతికల లోతు వచ్చు ప్రవాహమైన నది వలె ఉన్నది. వ్యర్థమైన వాటిని చెదరగొట్టు జల్లెడతో ఆ జనములను గాలించును. త్రోవ తప్పించు కాళ్ కళ్ళెము జనుల దవడలతో ఉండును అని రా దేవుని వాక్యంలో మనం చూస్తుంటున్నప్పుడు ఊపిరి ప్రవాహమైనటువంటి ఒక నది వలె ఉంటుంది. చెదరకొట్టే జల్లెడలాగా ఆయన యొక్క ఆయన మరి ఆయన నిజంగా ఉగ్రతతో, కోపముతో మరి ఆయన మన యొద్దకు వచ్చినప్పుడు నిజంగా మనం తట్టుకోలేం. రాత్రి యందు పండగ ఆచరించినట్లుగా మీరు సంగీతం పాడుదురు. ఇశ్రాయేలునకు ఆశ్రయదుర్గమైన యెహోవాకు పర్వతమునకు పిల్లన గ్రోవి వాదమునకు ప్రయాణము చేయువారి కలుగునట్టు హృదయ సంతోషము కలుగుచే కలుగును. దేవుని బిడ్డలారా, పండగ ఆచరించినట్లుగా మీరు సంగీతంతో పాటలు పాడతారు. ఆశ్రయదుర్గమైన యెహోవాకు పర్వతమునకు హృదయ సంతోషం ఇచ్చినట్లుగా పిల్లన గ్రోవి నాదాలతో మనం సంతోషంతో ఉంటామండి. దేవుని బిడ్డలారా, దేవుడు నిమిషం మాత్రం కోపపడే దేవుడు కానీ తన కరుణను వాత్సల్యతను మన మీద చూపించే దేవుడు. దేవుడు మన నోట పాటలు పాడించే దేవుడు, మన హృదయ సంతోషాన్ని ఇచ్చి మనల్ని తృప్తిపరిచే దేవుడు, మనల్ని ఆనందింపజేసే దేవుడు. ఆయన ప్రభావము గల స్వరం విని వినిపించును. ప్రచండమైన కోపముతోను దహించు జ్వాలలతోనూ పెళపెళయను గాలివాన వడగండ్లతోనూ తన బాహువు వాలుట జనులకు చూపించును. చూడండి, ఆయన ప్రభావము, ఆయన నామం ప్రభావము గల నామం. ఆయన దహించు అగ్నిజ్వాలై ఉన్నాడు. పెళపెళయాడు గాలివాన వడగండ్లతోనూ తన బాహువు చా నా బాహువు వాలుట జనులకు చూపించును. చూడండి, దేవుని వాక్యంలో మనం చూస్తుంటే ఆయన తను తాను కనబరుచుకునే విధానం, అగ్ని జ్వాలల మధ్య ప్రవాహ నదుల వలె, కుతికల లోతు ప్రవాహమైనటువంటి నది వలె ఆయన తన యొక్క నామాన్ని దూరము నుండి మనకేం చేస్తున్నాడంటే తను తాను కనబరుచుకుంటున్నాడు. తను ఎంత గొప్ప దేవుడో, తన యొక్క వెలుగు ఎంత గొప్పదో, తను ఏ విధంగా మానవాళిని ప్రేమిస్తుంటున్నాడో. ప్రియులారా, ఆయన మరి ఎటు రీతిగా మన పట్ల దయను వాత్సల్యతను చూపిస్తుంటున్నాడో ఈ అధ్యాయం అంతా కూడా మనకు వివరించడం జరుగుతూ వచ్చింది. ప్రచండమైనటువంటి కోపముతో ఉన్నప్పటికీ పెళపెళైన గాలివాన బాహు వాలుట జనులకు చూపిస్తాడు. యెహోవా దండముతో అష్షూరును కొట్టగా అది ఆయన స్వరం విని భీతి నొందును.
తంబురు సితారల వాదముతో పడును. ఆయన తన బాహువును వాని మీద ఆడించును, యుద్ధము చేయును. చూడండి, అషూరీల విషయంలో చూస్తే దేవుడు తన యొక్క కోపాగ్నిని ఏ విధంగా వారి పట్ల కనబరుస్తాడో ఆ యొక్క లేఖనాలు మనం చూస్తుంటున్నాం. ఈ అషూరీల గురించి ఆలోచించినప్పుడు వీరు దేవుని స్వరాన్ని వినని వారు, వీరు విగ్రహ సంబంధమైనటువంటి ఆలోచనలు కలిగినటువంటి వారు, వీరు దేవుని మాటకు విధేయత చూపక తమ ఇష్టానుసారంగా నడుచుకునేటువంటి వారు. అలాంటి వారి పట్ల దేవుడు ఏ విధంగా మరి తన ఉగ్రతను కనబరుస్తాడో మరలా చెప్పడం జరుగుతూ వచ్చింది. పూర్వము నుండి తోపేతు అనగా తోపేతు అనగా ఏమిటంటే లేఖనాల్లో చూడొచ్చు, హేయమైన శ్మశానము అని రాయబడుతూ వచ్చింది. హేయమైన శ్మశానం లాంటిది తోపేతు. దేవుని వాక్యంలో మనం చూస్తుంటున్నప్పుడు ఆయన మరి తోపేతు సిద్ధపరచబడినది, అది మెలేకు దేవతకు సిద్ధపరచబడినది, లోతుగాను విశాలముగాను ఆయన దాన్ని చేసి ఉన్నాడు. అది అగ్నియు వికార కష్టములను కలిగి ఉన్నది, గంధక ప్రవాహం వల్ల యెహోవా ఊపిరి దాన్ని రగులబెట్టునని రాయబడతా వచ్చింది. కనుక అషూరీల గురించి అలాగే తోపేతు గురించి చెప్పబడిన మాటలు ఏంటంటే వీళ్ళు దేవునికి విరోధమైనటువంటి ఆత్మీయత లేనటువంటి మనుషులుగా ఉన్నారు. కనుక వీళ్ళ మీద దేవుని యొక్క కోపం ఏ విధంగా రగులుకుంటుందో పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తుంటున్నాం. ఈ భాగంలో రెండు అనుభవాలు ఉంటున్నాయి ప్రియులారా. ఎవరైతే దేవుని స్వరాన్ని విని దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని, ఎవరైతే కుడి ఎడమలకు తొలగకుండా దేవునికి ఇష్టలుగా జీవిస్తారో అలాంటి వారి పట్ల సమృద్ధి అయిన పంటను, అలాగే వారి హృదయానందాన్ని, వారికి అన్ని విధాలుగా సహాయపడతానని లేఖనాలు చూస్తుంటున్నాం. అదేవిధంగా ఎవరైతే దేవుని మాటను పెడచెవిని పెట్టి దేవుని స్వరాన్ని వినకుండా తమ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ హృదయంలో విగ్రహాలను కలిగి ఉండి బ్రతుకుతారో అలాంటి వారి పట్ల, అనగా అషూరీల పట్ల, తోపేతు పట్ల, మరి ఒక శ్మశాన వాటికలాగా ఉన్నటువంటి తోపేతు విషయంలో దేవుని యొక్క ఉగ్రత ఏ విధంగా రగులుకుంటుందో కూడా రెండు అనుభవాల్ని ఈరోజు మన యొక్క గమనానికి తీసుకురావటం జరుగుతూ వచ్చింది. దేవుని ప్రజలారా, ఉదయకాల సంబంధం మనం ఎట్లున్నాం? ఆయన స్వరాన్ని గుర్తుపడుతుంటున్నామా? ఆయన సన్నిధిలో నిత్యము కనిపెట్టుకొని ప్రార్థన చేసుకునే అనుభవం నీకుందా?
అలాగనే విగ్రహాలు ఏమైనా నీ యొక్క ఆంతరంగిక జీవితంలో ఏమైనా కలిగి ఉన్నావా? అట్లాంటి వాటిని నువ్వు తీసేసుకొని నువ్వు దేవుని స్వరాన్ని గుర్తుపట్టి దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించినట్లయితే తప్పక నీ కన్నీటి ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచేస్తాడు. నీకు సమాధానాన్ని ఇస్తాడు. నీ కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా చేసుకుంటూ వస్తాడు. అదే నీవు ఆయనకి స్వరాన్ని గుర్తుపట్టకుండా ఎప్పుడైతే నువ్వు ఆయనకు విరోధంగా జీవిస్తావో, ఒక అషూరిలాగా, తోపేతులాగా నీ జీవితం ఏమవుతుందంటే ఒక నిర్జనమైన శ్మశానంలాగా మారిపోతుంది. నీ వ్యక్తిగత జీవితంలో ఆ వెలుగును కోల్పోతావు, ఆనందాన్ని దూరం చేసుకుంటావు, ఆశీర్వాదం దూరం అయిపోతుంది. కనుక ప్రభు పాదాల చెంతకొచ్చి ప్రభు సన్నిధిలో అటు రీతిగా మనం మరి ఈ రెండు రకాలైనటువంటి ప్రజల్లో మనం ఎటు రీతిగా జీవిస్తుంటున్నాం మనం తెలుసుకుని ఆశీర్వాదాన్ని దూరపరచుకోకుండా దేవుని స్వరాన్ని గుర్తుపట్టి దేవునికి లోబడి అటు రీతిగా మనం అన్ని విషయాల్లో ఆశీర్వాదకరంగా చేయబడలాగా దేవుడి మాటలు దీవించి మన గ్రహింపులో తీసుకొచ్చి మనకు సహాయం చేసి మనల్ని బలపరచునుగాక.